ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రికార్డులు బద్దలుగొట్టేస్తున్నారు. అయితే ప్రజల దృష్టిలో ఈయన పరిపాలన పది నెలల కాలంలో ఎలా ఉంది? అధిష్టానం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలనని ఏ రకంగా చూస్తుంది? సహచరులైనటువంటి మంత్రులు ఏ రకంగా తీసుకుంటున్నారు? ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ రకమైనటువంటి ధోరణితోటి ప్రతిస్పందిస్తున్నాయి? ముఖ్యంగా సామాజిక మాధ్యమాలు కావచ్చు, లేదంటే జర్నలిస్టులు కావచ్చు, సామాజికవేత్తలు కావచ్చు, వీళ్ళు ఏ రకంగా ముఖ్యమంత్రి పరిపాలన చూస్తున్నారు? ఎందుకంటే రేవంత్ రెడ్డి చూస్తే కనుక రాజకీయంగా ఆయనకి చాలా అనుభవం ఉంది, పరిణతి చెందినటువంటి నాయకుడిగానే ప్రజల్లోకి వెళ్ళాడు, పార్టీని నడిపించాడు. అయితే పరిపాలన పరంగా ఆయనకు ఉండేటటువంటి అనుభవము ఇదే తొలిసారి తొలిసారిగానే ముఖ్యమంత్రి కావడము, పది నెలలుగా ప్రభుత్వాన్ని నడపడం అనేది జరిగింది. ఒకవైపు చూస్తే కనుక hydra ప్రకంపనలు, ఇంకోవైపు మూసి ఆక్రమణల తొలగింపు పేరుతోటి లక్షల మంది ప్రజలతో ముడిపడినటువంటి ఇష్యూని డీల్ చేయడము, ఇంకోవైపు చూస్తే కనుక గతంలో పరిపాలించినటువంటి బీఆర్ఎస్ హయాంలో చోటు చేసుకున్నటువంటి లోపాలు, అవకతవకలు, అవినీతి, వీటి మీద విచారణ కమిషన్లు అంటే కాళేశ్వరం కావచ్చు, విద్యుత్ కొనుగోలు కావచ్చు, ఇవి. మరోవైపు చూస్తుంటే కనుక అధిష్టానంతో చాకచక్యంగా వ్యవహారాలు నడుపుకోవడము, వివిధ రకాలైనటువంటి అంశాలని కార్యాచరణలోకి తీసుకున్నారు. ప్రత్యేకించి వీళ్ళు అమలు చేస్తామని ఇచ్చినటువంటి హామీల అమలు అదొకటి ముఖ్యమైనటువంటి అంశము. ఇతర హామీల సంగతి ఏ రకంగా పక్కన పెట్టినప్పటికీ రైతు రుణమాఫీ అనేది చాలా గుదిబండగానే ప్రభుత్వానికి మారిందనే చెప్పాలి. ఎందుకంటే రైతు రుణమాఫీలో సాక్షాత్తు ఆ శాఖ మంత్రే ఇరవై రెండు లక్షల మందికి ఇంతవరకు మేము రైతు రుణమాఫీ చేసాం, ఇంకా ఇరవై లక్షల మందికి చేయాల్సి ఉంది అంటూ అంగీకరించారు. అంటే ఓవరాల్గా చూస్తే కనుక ఇదో పెద్ద విపత్తుగానే చెప్పాలి. అయితే ఎనభై ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అయితే అధిష్టానము రాష్ట్రాల్లో ఉండేటటువంటి నాయకుల్ని, ప్రభుత్వాల్ని నియంత్రించిందో, తమ కనుసన్నల్లోనే ప్రతి వ్యవహారం జరగాలని ఆశించిందో, ఆ రకమైనటువంటి ఇబ్బందిని ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎదుర్కొంటున్నారా? జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఏ కోణంలో చూస్తున్నారు? ఆయనకి పూర్తిగా పరిపాలనపరమైనటువంటి స్వేచ్ఛ ఉందా? ఇప్పటికి చూస్తే ఇరవై మూడు సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళారు. ఇటీవలి కాలంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇతర రాష్ట్రాల్లో రెండు మూడు రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ రాష్ట్రాలకు చెందినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత స్వల్ప వ్యవధిలో పది నెలల కాల వ్యవధిలో ఇరవై మూడు సార్లు ఢిల్లీ వెళ్ళి అధిష్టానంతో చర్చలు జరిపినటువంటి ఉదంతాలు ఏమీ లేవు. ఏ చిన్న పదవిని భర్తీ చేయాలన్న మంత్రివర్గమే కాకుండా పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, ఇతరత్ర ఏ పదవిని భర్తీ చేయాలన్నా అధిష్టానం అనుమతిని, అధిష్టానాన్ని అంగీకరింపజేసి ఒప్పించి మాత్రమే పూర్తి చేయాల్సినటువంటి, భర్తీ చేయాల్సినటువంటి అవసరము ఆయన పైన కనిపిస్తుంది. దీంతో అంతేకాకుండా ముఖ్యమంత్రి అంటే ఫస్ట్ అమాంగ్ ఈక్వల్స్, అంటే మంత్రివర్గంలో సమానుల్లో అసమానుడు, అంటే మంత్రివర్గంలో మిగిలిన వాళ్ళకంటే కూడా ఆయనది పైచేయిగా ఉంటుంది. కానీ ప్రతి మంత్రిని కేంద్రంలో ఉండేటటువంటి అధిష్టానమే ఎంపిక చేసి వారికి ఆయా బాధ్యతలు అప్పగించడంతో ఆయా శాఖల్లో తాము సర్వస్వతంత్రులుగా, ముఖ్యమంత్రికి ఏ రకమైనటువంటి బాధ్యత లేదు, తాము ఎవరికీ జవాబుదారీ కాదు, కేవలం కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మాత్రమే అనే ధోరణితో మంత్రులు వ్యవహరిస్తున్నారా? ముఖ్యమంత్రి ఆయా శాఖల్లో జోక్యం చేసుకునేటటువంటి అధికారం లేదా? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగులుతున్నాయి. తర్వాత ముఖ్యమంత్రి అంటే నేరుగా రాష్ట్ర ప్రభుత్వ అధినేత, కాంగ్రెస్ అధిష్టానం ఏదన్నా చెప్పాలంటే చాలా కాన్ఫిడెన్స్, అంటే కాన్ఫిడెన్షియల్ సమాచారం చాలా ఉంటుంది. అందువల్ల ముఖ్యమంత్రిని కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటూ అధిష్టాన సూచనలు సలహాలు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి ఇంకా అంతటి విశ్వసనీయతని, నమ్మకాన్ని అధిష్టానం వద్ద పొందలేకపోయారా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఎందుకంటే ఈయన వెళ్ళినటువంటి అనేక సందర్భాల్లో చూస్తుంటే కనుక ఒక్కడు కాదు, ఆయన అధిష్టానము ముగ్గురితో కలిపి చర్చించడం అనేది, ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క, మాజీ పీసీసీ అధ్యక్షుడు దీర్ఘకాలం పనిచేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురితో కలిపి మాత్రమే ఏదైనా నిర్ణయానికి సంబంధించి చర్చలు జరపడం అనేది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిని, అంటే నాయకత్రయంగా వీళ్ళందరినీ చెప్పడం. ఇప్పుడు చూస్తే కనుక మళ్ళీ మహేష్ కుమార్ గౌడ్ యాడ్ అయ్యారు. అంటే ఈ నలుగురుతో కలిపి, అంటే ముఖ్యమంత్రి స్వయంగా స్వతంత్ర నిర్ణయం తీసుకోవడానికి కానీ, స్వతంత్రంగా అధిష్టానానికి చెప్పి ఒప్పించడానికి కానీ అవకాశం లేనటువంటి పరిస్థితి. నలుగురు వెళ్ళి తమ ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధించి సంజాయిషీలు ఇవ్వడం, లేదంటే ప్రభుత్వ నిర్ణయాలు కొత్తవి తీసుకోవడానికి అనుమతులు తెచ్చుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇది నిజంగానే ముఖ్యమంత్రికి చేతులు కట్టేసినట్లుగానే పరిపాలన పరంగా చూడాల్సి ఉంటుంది. ఆ సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి ABN Radhakrishna ఈ విషయమే చాలా కొత్త పలుకంటూ చాలా సీరియస్ కామెంట్స్ చేశాడు. కామెంట్స్ చేయడమే కాకుండా ఆయన ఇది ఒక వార్నింగ్తో కూడినటువంటి, హెచ్చరికతో కూడినటువంటి సూచన నేను చేస్తున్నాను. రేవంత్కి చాలా ఇబ్బందికరమైనటువంటి, అపాయకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కేవలం ఈయనకి పరిపాలన ఇచ్చింది ప్రజలు తమ సంక్షేమము లేదా పథకాలు ఇతరత్ర అనేక రకాలైనటువంటి అంశాల మీద సమర్థంగా ప్రభుత్వాన్ని నడపమని అధికారం ఇచ్చారు తప్ప, గత ప్రభుత్వంలో అంటే ఈయనకి గతంలో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి సీరియస్ కేసును ఎదుర్కోవడము, దానివల్ల రాజకీయంగా తాను ఇబ్బంది పడ్డాడు కనుక గతంలో వ్యవహరించినటువంటి kcr మీద కానీ, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr మీద కానీ, ktr మీద కానీ, harish Rao మీద కానీ వ్యక్తిగత ఎజెండా పెట్టుకుంటూ దర్యాప్తులు ఏమన్నా జరుపుతున్నారా, విచారణ కమిషన్లు వేశారా? ఇది నిజంగానే ప్ర ప్రజలు దీనివల్ల ఎటువంటి మైలేజ్ కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్ రెడ్డికి కానీ లభించదు. ప్రజలు అవినీతి అంశాన్ని పెద్ద ఇష్యూగా చూడటం లేదు. అందువల్ల దాని మీద పెద్దగా దృష్టి పెట్టకుండా ఇతర అంశాల మీద కాంగ్రెస్ పార్టీ అధిష్టానం హైకమాండ్ వద్ద పట్టు సాధించడం మీద రేవంత్ రెడ్డి దృష్టి సారించాలి. లేకపోతే కనుక అంటే ఆంధ్రప్రదేశ్లో చూసాము, ఆంధ్రప్రదేశ్లో అప్పటికే రకరకాలైనటువంటి కేసులు ఎదుర్కొంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు, తర్వాత ఐదేళ్లు పరిపాలించారు. చంద్రబాబు Naidu మీద కూడా జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత కూడా ఆయన మళ్ళీ బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. అందువల్ల రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ పెడుతున్నటువంటి కేసుల ప్రభావం ప్రజల మీద ఉండదు. పైపెచ్చు కేసీఆర్ని వేధిస్తున్నారనేటటువంటి సింపతి వెళితే కనుక అది నష్టదాయకమనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకా hydra hydra ని నిజంగానే హైదరాబాద్లో చూస్తే కనుక హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి ఎమ్మెల్యే పరంగా కానీ లేదంటే కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ కాంగ్రెస్ పార్టీ సాధించింది శూన్యం, బీఆర్ఎస్కే పై చేయి ఉంది. అటువంటి పరిస్థితుల్లో hydra ని అడ్డుపెట్టుకుంటూ రాజకీయంగా ఇక్కడ ఉండేటటువంటి ఇన్ఫ్లుయెన్షియల్ వర్గాలు కావచ్చు, రియల్ ఎస్టేట్ వర్గాలు కావచ్చు, కంట్రోల్ చేయడానికి ఏమన్నా revanth రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా? అది పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తుంది. hydra పరంగా చూస్తే కనుక ఈ ఫామ్ హౌస్లు ఇలా ధనికులకు సంబంధించినటువంటి ఇష్యూస్లో కొంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ ఈ బఫర్ జోన్లు, చెరువులు, కుంటలకు సంబంధించినటువంటి దాంట్లో మధ్యతరగతి లేదంటే పేద వర్గాలు నిర్మించుకున్నటువంటి వాటి మీద కూడా hydra చర్యలు తీసుకోవడం పట్ల మాత్రం తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం అవుతుంది. ఒకళ్ళిద్దరైతే గుండెపోటు వచ్చినట్టు, ఒకరేమో ఆత్మహత్య చేసుకున్నట్లుగా వార్తలు రావడము, ఇది hydra కి ఒక చెడ్డ పేరు తీసుకురావడం, హైకోర్టు కూడా ఎప్పటికప్పుడు hydra కి తగినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడం, ఇవన్నీ చూస్తే కనుక hydra ఆశించిన ఫలితం ఇచ్చిందా లేదంటే రాజకీయంగా కానీ అధికారికంగా కానీ ఇన్ఫ్లుయెన్షియల్ వర్గాలు, ధనిక వర్గాల మీద పట్టు సాధించడానికి బీఆర్ఎస్ని, బీజేపీని నిరంతరం భయపెట్టడానికి, ఎందుకంటే బీఆర్ఎస్కి ఇక్కడ పట్టుంది, మతపరంగా కానీ ఇతర కోణాల్లో కానీ బీజేపీకి కూడా పట్టుంది. తర్వాత మరోవైపు చూస్తే కనుక ఎన్నికలు Hyderabad greater Hyderabad municipal corporation ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పోటీగా ఉండాలంటే hydra ను వినియోగించుకుంటూ పెద్దలు అంటే ఎవరు పెద్దల మీద ఎలాగో సామాన్య మధ్యతరగతి వర్గాలకు కొంత ఇబ్బందికరమైన, అంటే వారిని చూసినప్పుడు కొంత అసూయ కానీ ఇతరత్ర జలస్ కానీ ఏదైనా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఆక్రమించి కట్టితే ఎవరు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందువల్ల వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ద్వారా ఓటర్స్ని ప్రభావితం చేయొచ్చు అంటూ అనుకున్నారా? ఇప్పుడు hydra కి ఇచ్చినటువంటి అధికారాల దృష్ట్యా సామాన్య మధ్యతరగతి వర్గాల మీద కూడా దృష్టి సారించడం వల్ల అది నెగిటివ్ అయిందా? ఇంకోవైపు చూస్తే కనుక లక్ష కోట్ల ప్రాజెక్ట్ అని చెప్తున్నటువంటి మూసీ రివర్ ఫ్రంట్, మూసీని ప్రక్షాళన చేసి ఒక లక్ష యాభై వేల ఇళ్ళు మీద దీని ప్రభావం పడుతుంది మూసీని ప్రక్షాళన చేయాలంటే అనే వార్తలు వినవస్తున్నాయి. అంటే అంత పెద్ద ఎత్తున ప్రజల నుంచి నిరసన ఎదుర్కొంటూ ముందుకెళ్లేందుకు సాధ్యమవుతుందా? ఎప్పటి నుంచో కొన్ని దశాబ్దాలుగా ఆక్రమణలో ఉంటూ రివర్ బెడ్లోకే వెళ్ళిపోయి, కేవలం బఫర్ జోనే కాకుండా రివర్ బెడ్లోకి కూడా వెళ్ళిపోయి చేసినటువంటి ఈ ఆక్రమణలు తొలగించడం సాధ్యమవుతుందా? లేదంటే ఒక సెన్సేషనల్గా ప్రభుత్వ వైఫల్యాలు కనిపించకుండా ఇది మేజర్ ఇష్యూగా చర్చకు వచ్చేటట్టు చేసుకుంటున్నారా రేవంత్? ఇవన్నీ ప్రశ్నలుగానే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తే కొత్త పలుకులో రాధాకృష్ణ వ్యక్తం చేసినటువంటి అభిప్రాయాలు, రాధాకృష్ణ ఉండేటటువంటి స్పెషాలిటీ అంటే నెట్వర్క్, విస్తృతమైనటువంటి నెట్వర్కే కాకుండా ఆయనకి నేరుగా అన్ని రాజకీయ పార్టీలతోటి ప్రత్యక్షమైనటువంటి, అంటే అగ్రనాయకులతో ప్రత్యక్షమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. ఒక్క చంద్రబాబు Naidu ని, యనమల రామకృష్ణుడిని, అశోక్ గజపతిరాజుని వీళ్ళని మినహాయించి ఆయన ఎవరిని కూడా నువ్వు నువ్వు అని సంబోధిస్తారు. అంటే వారిది ఇదేమీ అవమానం కాదు, రేవంత్ రెడ్డిని కావచ్చు, kcr ని కావచ్చు, ఆయన నువ్వు అనే సంబోధిస్తారు ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఇది వివిధ సందర్భాలు. అంటే ఇదేమీ అవమానం కాదు, ఆయనకి వారితో ఉండేటటువంటి సాన్నిహిత్యము. ఒక చంద్రబాబు ఇతరులు అంటే అప్పటికే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండడం వల్ల, లేదంటే పెద్ద పదవుల్లో ఉండడం వల్ల ఆయన ఇద్దరు ముగ్గురు నాయకులను మాత్రమే మీరు అంటూ సంబోధిస్తారు తప్ప మిగిలినటువంటి వాళ్ళతో అంత చనువు సాన్నిహిత్యం ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మాత్రం ఆయన సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారు, నువ్వు చేస్తున్నటువంటి పని ఏదైనా కానీ ఏ రకంగానూ పరిపాలనా పరంగా కానీ లేదంటే ప్రజల్లో ఓటు బ్యాంకు నిర్మించుకోవడానికి కానీ అధిష్టానం మెప్పు పొందడానికి కానీ ఉపయోగపడని చర్యలు తీసుకోవడం వల్ల రేవంత్ రెడ్డికి భవిష్యత్ అంటే రాజకీయ ఫ్యూచరు, ముఖ్యమంత్రిగా కొనసాగేటటువంటి ఫ్యూచర్ మీద ప్రమాద గంటికలు మోగుతున్నాయి. అంటే రేవంత్ అవుట్ అయిపోతాడా అంటే రేవంత్ అవుట్ చేసేటటువంటి దిశలో అన్ని శక్తులు సమీకృతం అవుతున్నాయి. ఎప్పుడు నిరంతరం కంప్లైంట్లతో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ ఇందుకు పూనుకుంటూ ఉంది అనేటటువంటి భావన వ్యక్తమయ్యేలాగా ఆయన కొత్త పలుకులో అభిప్రాయం వ్యక్తం చేయడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చెప్పాలి. ఎందుకంటే రేవంత్ని ఎంతో ప్రోత్సహించి తన పత్రిక పరంగా మద్దతు ఇచ్చి బీఆర్ఎస్కు వ్యతిరేకమైనటువంటి వార్తల్ని చాలా విచ్చలవిడిగా రాసి ఏబిఎన్ కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఒక రకంగా రేవంత్కి పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా నిలిచినటువంటి వ్యక్తిగా మనము రాధాకృష్ణ చూడాల్సి ఉంటుంది. అటువంటి వ్యక్తే పరిస్థితులన్నీ సజావుగా లేవు. కమాండ్, కేంద్ర కమాండ్ అయినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ అధిష్టానము రేవంత్ని చిన్నచూపు చూస్తుంది. రేవంత్ ప్రభుత్వం మీద పట్టు సాధించలేకపోతున్నాడు. మంత్రులంతా కూడా తమ స్వతంత్ర శాఖలుగా వాటి మీద సార్వభౌమాధికారం చెలాయిస్తున్నారు. ముఖ్యమంత్రిని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇంకో వైపు చూస్తే కనుక ఎయిటీ ఫోర్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతి చిన్న విషయానికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దూతలను పంపించి ముఖ్యమంత్రుల గుండెల్లో రైళ్లు పరిగెట్టించేదో ఆ రకమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లోనే తిష్టవేసి కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షి ప్రభుత్వ వ్యవహారాల్లో, నిజానికి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి, పార్టీకి సంబంధించి పీసీసీ అధ్యక్షుడికి లేదంటే పార్టీలో ఉండేటటువంటి లోకలోకలు వీటి మీద జోక్యం చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వంలోనే దీపాదాస్ మున్షి జోక్యం చేసుకుంటున్నారు. హైదరాబాద్లోనే ఆమె నేరుగా ఇక్కడ తిష్టవేసి ఉన్నారు అనేది ఒక అంశాన్ని పైకి తీసుకురావడం. ఇంకోవైపు చూస్తే కనుక ఎన్నికలకి స్ట్రాటజిస్ట్గా, పొలిటికల్ స్ట్రాటజిస్ట్గా వ్యవహరించి ఈ ఎన్నికల ప్రణాళిక ఏదైతుందో దాని రూపకల్పనలో కీలకంగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద స్వారీ చేసేందుకు, తను జోక్యం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు, రిపోర్ట్లు అధిష్టానానికి అందజేస్తున్నారు అనేది మరో అభియోగం. అంటే వీళ్ళిద్దరూ ఒక రకంగా చెప్పాలంటే సూపర్ కమాండ్ లాగా దీపాదాస్ మున్షి కానీ సునీల్ కనుగోలు కానీ తమ వల్లే అధికారంలోకి వచ్చారని సునీల్ కనుగోలు అనుకోవడము, తర్వాత పార్టీ మొత్తం ఇక్కడ బాధ్యతలన్నీ నాకే నాకే అప్పగించింది కనుక నేను రేవంత్ రెడ్డిని కూడా కమాండ్ చేసి కంట్రోల్ చేయాలని పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి భావించడం. ఓవరాల్గా చూస్తే కనుక రేవంత్ రెడ్డికి మరోవైపు మంత్రివర్గంలో సభ్యుల నుంచి సంపూర్ణమైనటువంటి సహకారం రాకపోవడము, ఇవన్నీ కలిసి రేవంత్కి చాలా సీరియస్ డేంజర్ పొంచి ఉంది అనేటటువంటి భావాన్ని కలిగిస్తూ ఉందనే చెప్పాల్సి ఉంటుంది. ఇంకోవైపు అవినీతి ఇటువంటి విషయాలను పెట్టుకుంటే కనుక ఏమి పని జరగదు, ప్రజల్లో వాటి మీద పెద్దగా ఏమి చర్చ ఉండదు, వాటిని చూసి ఏమి ఓట్లు కూడా వేసేటటువంటి అవకాశం లేదు అనేది స్పష్టంగానే ఆర్కే అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా మహామహులైనటువంటి బాహుబలులైనటువంటి నాయకులు ఉన్నారు. కానీ ప్రజాదరణలో చూస్తే తెలంగాణ వ్యాప్తంగా kcr తర్వాత, అంటే బీఆర్ఎస్ వ్యవస్థాపకుడైనటువంటి ఉద్యమ నాయకుడైనటువంటి kcr తర్వాత ఇప్పటికీ revanth reddy మాత్రమే ప్రజాదరణలో kcr తర్వాత అత్యంత ప్రజాదరణ ఉన్నట్లుగా తాజా సర్వేలు కూడా వెల్లడిస్తున్నాయి. మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మహేష్ కుమార్ గౌడ్ కానీ వీళ్ళెవరు కూడా రేవంత్కి అసలు దరిదాపుల్లోనే లేరు. ప్రజాదరణ ప్రజాభిమానం మాత్రము రేవంత్ రెడ్డికే kcr తర్వాత అత్యంత ఆదరణ ఉంది. దీన్ని ఎవరు తోసిపుచ్చలేంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మాత్రము ప్రజల్లో ఆదరణ ఉంది కనుక ఆయన్నే కొనసాగిస్తామని ఏమీ చెప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఉండేటటువంటి లెక్కలు, ఈ కంప్లైంట్ల యొక్క పర్యవసానాలు మారిస్తే కనుక కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద తనకి కమాండ్ వస్తుందని భావించడం, అత్యంత ప్రజాదరణ ఉన్న వ్యక్తే ఉండాలని నేను అనుకోకపోవడము, బీసీలు ఒకవైపు ఉన్నారు ఇక్కడ ఎక్కువ సంఖ్యలో, ఆ తర్వాత ఎస్సీలకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలనేటటువంటి డిమాండ్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మార్చడానికి కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏమీ వెనుదీయదు. ఎందుకంటే ప్రజాదరణని, ఇమేజ్ని ఎన్కాష్ చేసుకుంటూ పార్టీ అధికారంలోకి రావడం వరకు రేవంత్ ఉపయోగపడ్డాడు. ఈ కొంతకాలం ఆయనకు అవకాశం ఇచ్చారు. తర్వాత ఈ ఈ పరిస్థితులన్నీ, hydra పరిస్థితులు కానీ, మూసి ప్రక్షాళన పరిస్థితులు కానీ, ఇతరత్ర అనేక రాజకీయ కోణాల్లో రేవంత్ బలహీనపడినట్లుగా కనిపిస్తే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయన్ని మార్చేందుకు కూడా వెనుకాడదనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్గా రేవంత్కి చేసినటువంటి హెచ్చరికలు అనేటువంటి జర్నలిస్ట్ కోణంలో కేవలము ఏబిఎన్ ఆర్కే కాకుండానే అందరూ జర్నలిస్ట్ కోణంలో విశ్లేషించేటటువంటి తటస్థ పాత్రికేయులు అందరూ కూడా రేవంత్ చేస్తున్నటువంటి దాని మీద ఆచితూచి వ్యవహరించాలి. ఒకవేళ గుడ్డిగా ముందుకు వెళితే కనుక తర్వాత ఎవరు ఆదుకునే వాళ్ళు ఉండరు. మంత్రివర్గంలో ఎప్పుడు కూడా మంత్రివర్గంలో వాళ్ళ పదవులు ముఖ్యం తప్ప revanth రెడ్డి తమ నాయకుడు అనేటటువంటి భావన మంత్రుల్లో మూడొంతుల మందికి ఉండదు. అందువల్ల మారితేనే తమకు ఇంకా పట్టు లభిస్తుంది. ప్రజల్లో ఆదరణ లేనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే కనుక తాము స్వతంత్రంగా ఇంకా ఇంకా స్వేచ్ఛగా విహరించవచ్చు, స్వేచ్ఛగా తమ శాఖల్లో నిర్ణయాలు తీసుకోవచ్చు అనేటటువంటి భావన ఉంటుంది. అందువల్ల మంత్రుల నుంచి కానీ లేదంటే ప్రజాప్రతినిధుల నుంచి కానీ రేవంత్ రెడ్డికి పెద్దగా భారీగా మద్దతు లభించేటటువంటి అవకాశం ఉండదు ఏఐసీ అధి అధిష్టానం ఒక నిర్ణయం తీసుకుంటే కనుక. అందువల్ల ప్రతి నిర్ణయంలోని అప్రమత్తంగా ఉండడము, గతాన్ని అంటే బీఆర్ఎస్ పరిపాలన సమయాన్ని ఇప్పుడు కక్ష సాధింపుకు వినియోగించుకోకుండా వ్యూహాత్మకంగా, అంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నట్లుగా ఈ దర్యాప్తులు విచారణలు క్రమంగా జరుగుతూ ఎవరైనా గతంలో ప్రభుత్వంలో వాళ్ళు తప్పులు చేస్తే కనుక క్షమించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒక ఉద్దేశపూరితమైనటువంటి కక్ష సాధింపుకు పాల్పడుతున్నారు అనేటటువంటి భావన ప్రజల్లోకి వెళ్లకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అయితే రేవంత్ రెడ్డిపై ఎంతైనా ఉంటుందనే చెప్పాలి. ఇది నిజంగానే డేంజరస్ వార్నింగ్తో కూడినటువంటి సూచన, అంటే హెచ్చరికతో కూడినటువంటి సూచన లేదా సలహాగానే మనం చూడాల్సి ఉంటుంది.